Vagdevi harmonium lessons వీక్షకులకు, భజన భక్తులకు అందరికీ నమస్కారం. ఈ కీర్తన మనకు సమర్పిస్తున్న వారు రవీందర్ యాదవ్ గారు, కందాడ వాస్తవ్యులు. వారు కూడా భజన కళాకారులు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా జరుగుతున్నటువంటి భజన కార్యక్రమాలు, రకరకాలైనటువంటి కార్యక్రమాలలో వారి సహకారాన్ని ఎప్పుడూ అందిస్తూ ఉంటారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ గురుమూర్తి కృపా కటాక్షాలు ఎలవేళలా వర్షింపజేయాలని, అష్టలక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడు కూడా వారికి లభించాలని ప్రార్థిస్తూ ఈ పాటను ప్రారంభం చేద్దాం. గత రెండు నెలలుగా ఎలాంటి లెసన్లు పెట్టడం లేదు. సమయం దొరకక ఒక కారణం, మా నాన్నగారు స్వర్గస్థులైనారు. నెల రోజులు ఆ కార్యక్రమంలో ఉండడం జరిగింది. అందరూ మన్నించాలి. రామదాసు పాట, భద్రాచల రామదాసు పాట, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. ఈ పాటకు స్వరాలతో నేర్చుకుందాం. అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, నా సంగీత జ్ఞానం ఎంతుందో నేను అంతవరకు రాయగలుగుతా, అంతవరకే పాడగలుగుతా. నేను రాసిందే ఫైనల్ కాదు, నేను రాసిందే కరెక్టు అనే విధానం లేదు. ఎందుకంటే పాడిన వారు రకరకాలుగా గమకాలతో పాడొచ్చు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు పాడొచ్చు. భజనలలో ఉపయోగించుకోని విధంగా నాకు వచ్చిన దాన్ని నేను ప్రజెంట్ చేసి మీకు రాసి పెట్టే ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. కానీ నేను నా రాసింది అల్టిమేట్ అనేది మాత్రం లేదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఏదన్నా నేను రాసిన దానికంటే కూడా కొద్దిగా ఏదన్నా మీకు అనిపిస్తే మీరు సరి చేసుకొని వాయించి పాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను నా మైండ్లోకి ఎట్లా పోయిందో అదే విధంగా బయటికి వస్తుంది కాబట్టి ఈ విషయాన్ని అందరు గమనించాలి. అందరికీ ప్రతిసారి చేసినట్లే మీకు తోచిన ఆర్థిక సాయాన్ని చేయండి. ప్రతి నెల ఒకటో తేదీ అనకుండా ఎప్పుడో కానీ మీ ఇష్టం వచ్చినప్పుడు ఒక ఇరవై రూపాయలు వేసే ప్రయత్నం చేయండి. మీరు అందరూ సహకరి చేస్తూ ఉంటే మనం ఇంకా ఎక్కువ చేయనికే వీలవుతుంది. బయట పనులు చేసుకుంటున్నాం కాబట్టి మీకు నేను వీడియోలు పెట్టలేకపోతున్నా. వీడియోలు పెట్టాలంటే మీరు సహకారం చేస్తే అరే ఎంతో కొంత వస్తుంది కదా, కాబట్టి ఆ సమయం ఇద్దాం అన్నట్లు ఉంటుంది. పరిస్థితులు అటా ఇటా అన్నప్పుడు అటే ఒకటి అవుతున్నది కాబట్టి ఈ విషయాన్ని గమనించండి అందరూ.
ఈ పాటను ఆరోహణ అవరోహణ చూద్దాం. కాఫీ రాగం, కాఫీ రాగం కర్ణాటక సంగీతంలో కాఫీ రాగం, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో కాఫీ రాగానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కర్ణాటక సంగీతంలో కరహర ప్రియ రాగాన్ని కాఫీ రాగంగా హిందుస్థానీలో పిలుస్తారు. ఓసారి వాయించి చూపిస్తా, ఒకటిన్నర శృతి నుంచి చూడండి. ఆరోహణ అవరోహణ. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. కర్ణాటక సంగీతంలో కాఫీ రాగం ఇది హిందుస్థానీకి సంబంధించింది. కర్ణాటక సంగీతంలో ఎలా వాయిస్తారు అనేది ఒకసారి ఆరోహణ అవరోహణ చెప్తాను. దాంతోపాటు దీంట్లో రెండు నీళ్ళు, రెండు గాలు, రెండు దాలు ఇవన్నీ మిక్స్ మిక్స్గా వస్తుంది కాబట్టి మీరు దీన్ని శాస్త్రీయంగా ఏముందో అది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. తర్వాత అదంతా మీ తెలివితోని మీరు గ్రహించాలి. సారే మా ప ని సా ఆరోహణ, సా ని దా ని ప మా ని ప గ రి సా. ఇది ఆరోహణ అవరోహణ. ఇంకోసారి చూద్దాం. సారే మా ప ని సా సా ని దా ని ప మా ప ని ప గ రి సా. అయితే ఈ గా రెండో గా కూడా అంటే కర్ణాటక సంగీతంలో మూడు అవుతుంది. హిందుస్థానీ ప్రకారంగా రెండు రెండు గుర్తుపెట్టుకున్న రెండు. ఈ గా ఈ నీ కూడా ఈ నీ రెండు వస్తున్నాయి ఇప్పుడు ఆరోహణ అవరోహణలో. ఇది కూడా ఉపయోగం అవుతుంది, ఇది కూడా అవుతుంది. ఈ పాటలో కాదు. ఈ చూడండి, ఇది గమనించండి. రాగ సంచారం ఎవరైనా చెప్పింది ఉంటే చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి స్వరమాలిక చూద్దాం. గమ ప మ గరి సా ని సా గా గ మ గ మ ప మ గరి సా ని సా. చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. ఇదే దాన్ని పైనుంచి అంటాం అన్నట్లు. నీ దివ్య చరణములే నమ్మితి, చిన్న తేడా. సా ని ప మ గ గ మ ప మ గ రి సా ని సా. రెండు రకాలు ఒకసారి అని చూపిస్తా. చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి.
చరణం చూద్దాం. పల్లవి అయిపోయింది. ఇది చరణములే నమ్మితి మళ్ళీ రిపీట్ కాదు, మిగతాది వారధి కట్టిన ఆ దానికి రెండు రెండు లైన్లు వస్తుంటుంది. పని మ పని స స సగరి గ సరి ని స పని మ ప పని మ పని స స సగరి గ సరి ని స వారధి గట్టిన వరభద్రాచల ని స స ని స ని ప గ మ ప మ గ రి రి వరద వరద వరదారి దివ్య వరద వరద వరదారి దివ్య. ఇది రెండు రకాలు అంటాం దీన్ని కూడా. ఫస్ట్ లైన్ కూడా మూడు రకాలు అంటారు. ఇవి అయితే నేర్చుకోండి, మీకు మీ తెలుగుతో దాన్ని పట్టుకునే ఏం చేయండి పైకి. ఇక రకరకాలుగా అంటారు, పది రకాలు వంద రకాలు, అవన్నీ గుర్తులేవు. మనం ఇది చేసుకునే చాలా పెద్దగా అయిపోతుంది లెసన్. కాబట్టి ఈ దాన్ని ఇంకో రకంగా అంటారు, దీన్ని చూపిద్దాం. వరదా వరదా వరదారి దివ్య వరదా వరదా వరదారి దివ్య. ఇది సరిగమలు ఒకసారి చూద్దాం. పని సగారి సని ప గమ ప మగారి రి పని సగారి సని ప గమ ప మగారి రి. ఈ విధంగా వరదా వరదా వరదారి దివ్య చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. మిగతా చరణాలు చూద్దాం. చరణాలు బాగానే ఆరు దాకా ఉన్నాయి. ఆదిశేషనన్ నరమర ఛాయకు అయ్యా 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 నీ దివ్య అయ్యా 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 నీ దివ్య చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. మూడవ చూద్దాం. వనమున రాతిని వనితగ చేసిన చరణం చరణం చరణము నీ దివ్య చరణం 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 నీ దివ్య చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. పాదారవిందము యాదార్థమని నేను. సాహిత్యాన్ని తప్పు పలికినా తప్పు రాసినా మీరు చూసి సరి చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తప్పు జరుగుతుంది కాబట్టి, మనం చేసింది కాదు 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 కాబట్టి అది అంటే మామూలు రాయడంలోనో ఏదో వచ్చింది జరిగినప్పుడు సరి చేసుకోండి. పట్టితి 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 నీ దివ్య పట్టితి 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. వెయ్యారు విధముల ఉయ్యాలించిన అయ్యా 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 నీ దివ్య అయ్యా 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. బాగుగా నన్నేలు భద్రాచల రామ, దాసుడా దాసుడా దాసుడని దివ్య దాసుడా దాసుడా దాసుడని దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. ఇది పూర్తి పాట, కాఫీ రాగం. ఇది బాగా నేర్చుకుంటే ఇదే ఛాయతో వచ్చే పాటలు కానీ దీనికి సంబంధించినవి మీరు గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు మీరు ఉదాహరణ ఏదో గురువు దగ్గరకు పోతే ఒక పాట రాసి ఇచ్చిన, ఒక లైన్ రాసి ఇచ్చిన ఐదు వందలు ఎంతనో ఇస్తారు. కాబట్టి మీకు వీడియోలు ఉపయోగపడితే మీకు తోచినంత ఆర్థిక సాయాన్ని అందియండి. మీరు అందిస్తుంటేనే మనం మేము ఇంకా మీకు ముందు ముందు ఇంకా కొన్ని చేయాలి చేసే వీలు ఉంటుంది. ఈ వీడియోలు ఎక్కువ వ్యూస్ రావు కాబట్టి యూట్యూబ్ నుంచి వస్తుంది అనుకోవద్దు. యూట్యూబ్ నుంచి ఒక రూపాయి కూడా రాదు, కానీ అన్నీ యూట్యూబ్ నుంచి వస్తున్నాయి. మీరు ఇచ్చిన కూడా యూట్యూబ్ నుంచి వచ్చినట్లనే అవకాశం కూడా యూట్యూబ్ నుంచే వస్తుంది. కాబట్టి ఇది ఒక సాధనంగా మనకు ఉపయోగపడుతుంది. నేరుగా యూట్యూబ్ నుంచి రాకపోయినా మీరు అందరూ సహకారం చేస్తే మనం ఇంకా కొత్త కొత్త పాటలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.